యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. వేదనలో ఆవేదనలో నా వెంట ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షణలో ధైర్యమునిచ్చావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై ధైర్యమునిచ్చావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవుడవు. నేనే జీవము అని పలికిన దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా.
నిన్ను అందరూ దూషించినా కానీ నిన్ను ప్రేమిస్తానంటున్నాడు. కానీ నిన్ను నేను మాత్రమే ప్రేమిస్తానంటున్నాడు. ఆయన పేరే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు అని మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఒకవేళ ఎటువంటి సమస్య వచ్చినప్పుడైనా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మనల్ని అందరూ విడిచిపెడతారు, కానీ నేను నీకున్నానని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మేము కూడా ఎవరు కూడా ఓదార్పు లేని సమయంలో యేసు క్రీస్తు ప్రభు వారు మమ్మల్ని ఓదార్చి, ఆయన మమ్మల్ని రక్షించి, పాపముల నుండి మమ్మల్ని అందరినీ కూడా క్షమించినటువంటి విషయము గొప్పదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఇటువంటి యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని కూడా మేము పొందుకున్నాం. అయితే మీరు కూడా పొందుకోవాలని మీ మధ్యలో మేము వచ్చి ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, మీరు కూడా తెలుసుకుని ప్రభువైన యేసు క్రీస్తు వారి సొంత రక్షకుడిగా అంగీకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
అది దేవుడు.